Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. శుక్రవారం మంగళవారం అమ్మ గురించి ఏదో ఒక చిన్న విషయం చెప్పుకుందాము, పూజ గురించి అనుకున్నాం కదా. అయితే ఈ శుక్రవారం అమ్మవారి గురించి, అమ్మవారు చేసిన అద్భుతం గురించి ఒక చిన్న విషయం చెప్తాను. నాకు కనకదుర్గ అమ్మవారు అంటే ఎంత ఇష్టం అందరికీ తెలుసు కదా. అయితే అమ్మవారుకి చీర పెట్టడానికి వెళ్ళాను అనమాట. ఒకసారి నేను కనకదుర్గమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాను. అయితే మామూలుగా చీరతో పాటు పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకెళ్తాం కదా, తాంబూలం అన్నీ పెడతాము. మనం మన రేటుకు తగ్గట్టు మనం అక్కడ సమర్పిస్తాము, ఎవరి స్తోమత వాళ్ళది. అయితే మనం అమ్మవారికి ఒక ప్లేట్లో పెట్టి చూపించి తర్వాత కౌంటర్లో ఇచ్చేయాలన్నమాట అక్కడ. అయితే నేను ఏం చేశానంటే ఒకరోజు తీసుకువెళ్ళాను మామూలుగా చీర అన్నీ. అయితే అక్కడ గుడి దగ్గర పూలు కొందాం అనుకుంటే అన్ని విడి పూలు ఉన్నాయి, ఇంకా కొనడం కుదరలేదు. ఇంకా సరేలే ముందు ఇంకెక్కడన్నా చూద్దామనేసి పువ్వులు మాత్రం తీసుకోకుండా నేను అన్ని పసుపు, కుంకుమ, గాజులు అన్నీ పెట్టుకొని వచ్చేసాను. అయితే ఇంకా నా మనసంతా ఇంకా క్యూ లైన్లో, అదేంటి అసలు ప్రతి శుక్రవారం ఆవిడకి మాల కట్టి వేయడం నాకు అలవాటు, చీర పెట్టేటప్పుడు అసలు నాకు పువ్వులు లేకుండా అయిపోయింది ఏంటి అసలు ఇవాళ, ఎందుకు ఇలాగా, అసలు నాకు పువ్వులు కావాలి ఎట్లాగా అమ్మకి అనేసి నేను క్యూలో అలాగే వస్తున్నాను. అయితే బాగా రష్గా ఉందన్నమాట, టెంపుల్ కూడా చాలా క్రౌడ్ ఉంది. ఇక అమ్మవారి దగ్గరికి మోస్ట్లీ మనము గర్భాలయం దగ్గరికి వచ్చేసాను, దగ్గర దగ్గర ఇంకా వచ్చేసాను, లోపల ధ్వజస్తంభం దగ్గరకు కూడా వచ్చేసాను. వచ్చేసి ఇంకా ప్లేట్లో అవే పెట్టి మనసులో అంతా క్యూ లైన్లో అనుకున్నా, క్షమించి తల్లి, పువ్వులు లేకుండా నీకు చీర పెట్టాల్సి వస్తుంది, అంటే బాగుండు అనేసి మనసుకు అనిపించింది అనమాట.
పువ్వులు క్షమించు తల్లి, నాకు ఏదో ఒక రూపంలో.
సరేలే అనేసి ఇంకా దగ్గరికి వెళ్ళిపోయాను. ఇంకా అదేం అదృష్టమో తెలియదు, ఒకళ్ళు పోలీస్ అనుకుంటా పిలిచి మీరు కొంచెం 500 క్యూలో వెళ్ళండి అని చెప్పారు. ఇంకా దగ్గరికి చూసే భాగ్యం కలిగింది. సరే ఇంకా ముందుకు వెళ్ళాను కదా అనుకునే టయానికి ఇంకా అమ్మవారికి ఇట్లా చీర అన్ని ప్లేట్లో పెట్టి ఇట్లా చూపిస్తూ ఉన్నాను. అసలు ఎంతమంది జనం అంటే అంతమంది జనంలో ఒక ఆవిడ కొంచెం మన కనుసైగ నుంచి అటు చూస్తే చాలా దూరం నుంచే చెప్పాలి, కవర్లో పువ్వులన్నీ ఉంచుకొని నా చేతిలో ప్లేట్ చూసారట ఆవిడ. అక్కడి నుంచి అరుస్తున్నారు పూలు తీసుకోమని. అందరి నుంచి పాస్ చేశారు ఆవిడ నాకు ఇవ్వమని చెప్పి. అక్కడి నుంచి ఆ కవరు, పూల కవరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పాస్ చేసుకుంటా నా దగ్గరికి రాగానే ఇంకా నేను నా తల్లిని చూసి నా ఆనందం చెప్పుకోవాలి. ఇంకా ఇక ఏంటంటే అమ్మవారు ప్రతీదీ ప్రతీదీ వింటున్నారు, మనసులో ఏం మాట్లాడుకున్నా వింటారు. మనం నిజంగా ప్రేమ పెట్టి నిజంగా నీకు కావాలి అమ్మ, నీకు ఇవ్వాలి అనుకుంటే ఆవిడ ఆవిడ తెప్పించేసుకుంటారు ఎలాగైనా సరే. మనం ఓన్లీ నిమిత్త మాత్రలు అన్నమాట. అయితే అసలు ఎంత అంటే నా కళ్ళు నిండా నీళ్ళు ఇదైపోయి ఆనందంతో అసలు చాలా అద్భుతంగా అనిపించింది. ఆ రోజు నేను మళ్ళీ ఎన్నిసార్లు విజయవాడ వెళ్ళినా ఆ ప్లేస్కి వెళ్ళగానే నాకు గుర్తొచ్చేది ఆవిడెవరో కానీ నిజంగా ఆ పువ్వులు ఇవ్వడం, ఆవిడ నిజంగా ఇవ్వడం, నేను ఆ అమ్మవారికి ఇవ్వడం, ఆ పూలు కూడా తోట పువ్వుల్లాగా ఏవో ఉన్నాయి, అవి కూడా తీసుకెళ్ళి ఆయన పంతులు గారు చక్కగా లోపలన్నీ పెట్టేశారు. సామాన్యంగా ఒక్కొక్కసారి తీసుకోరు, చక్కగా పెట్టేశారు. ఏంటి ఈవిడ అద్భుతం ఇంత చేసిందని నాకు అసలు మంచి అద్భుతాన్ని చూపించారు ఫస్ట్ టైం అవి చాలా సంవత్సరాల క్రితం అలాగనమాట. ఆవిడ ఎలా అంటే మనం నిజంగా ప్రేమించామంటే ఆవిడ మనల్ని అసలు వదలరండి. పూర్తిగా ప్రేమించేస్తే ఎప్పటికీ వదలదు. ఆవిడ మహిమ ఎలా ఉంటుందంటే గడ్డి పోచని కూడా గగనతారలాగా చేస్తుందనమాట. ఏమీ రాని మనిషికి కూడా ఆవిడ మహిమతోటి ఎన్ని అద్భుతాలు చూపిస్తారంటే నేనే దానికి సాక్ష్యం అనమాట. అమ్మ నిజంగా ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను. అది ఈ రోజు అమ్మ గురించి చెప్పాలనిపించింది. శుక్రవారం అందరూ పూజ బాగా చేసుకున్నారా? శుక్రవారం కదా, అందరూ లలిత చదివే ప్రయత్నం చిన్నగా మొదలు పెట్టండి. శుక్రవారాలు మంగళవారాలు తప్పకుండా అలవాటు అవుతుంది. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.